హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ప్రభాత్ పట్నాయక్ వారి విశ్లేషణాంశంగా ఆర్థికవేత్తలు అభివృద్ధి కోణాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆర్థికవేత్తలు అభివృద్ధి కోణాలు, ఇక వినండి. లాభార్జనే లక్ష్యంగా పరిగణించే పెట్టుబడిదారులు వారు ఇచ్చిన నిర్వచనం ప్రకారం ఒకానొక దేశం అభివృద్ధి చెందిందా లేదా అన్నదానికి ఆ దేశం దగ్గర ఎంత బంగారం లేదా వెండి అటువంటి విలువైన లోహాలు ఉన్నాయి అన్నది కొలమానంగా ఉంటుంది. ఒక దేశం ఎంతగా అభివృద్ధి చెందుతుంది అన్నదానికి ఆ దేశం ఆ విలువైన లోహాల నిల్వలను ఎంత మేరకు పెంచుకోగలిగింది అన్నది కొలమానంగా చూసేవారు. ఒక దేశం దగ్గర బంగారం వెండి నిల్వలు పెరగాలంటే ఆ దేశం ఇతర దేశాలతో చేసే వ్యాపారంలో మిగులు ఉండాలి. అంటే దిగుమతులు వాటి విలువ కన్నా ఎగుమతుల విలువ ఎక్కువగా ఉండాలి. ఆ విధంగా వ్యాపారంలో ఏర్పడిన మిగులుకు సమానమైన విలువ ఉన్న బంగారాన్ని దిగుమతి చేసుకునేది ఆ దేశం. దాని వలన తన దగ్గర బంగారం నిల్వలు పెరిగేవి. భారతదేశాన్ని పాలించిన ఈస్ట్ ఇండియా కంపెనీ ఇటువంటి దృక్పథాన్నే కలిగి ఉండేది. యాడమ్ స్మిత్ ఈ దృక్పథాన్ని గట్టిగా తూర్పారబట్టాడు. తన ప్రసిద్ధ గ్రంథం the wealth of nations, దేశాల సంపద అనే దానిలో ఒక దేశం వద్ద ఎంత బంగారం నిల్వ ఉన్నది అన్నది ఆ దేశ సంపదకు కొలమానంగా చూడటం సరైనది కాదు అని, ఆ దేశంలో సంపదను ఉత్పత్తి చేసే యంత్రాలు, ముడి సరుకులు వంటివి, అదే క్యాపిటల్ స్టాక్ ఎంత ఉన్నది అన్నదే ఆ దేశ సంపదకు అసలైన కొలమానం అని యాడమ్ స్మిత్ ప్రతిపాదించాడు. ఆ సంపద ఎటువంటి ఆటంకాలు లేకుండా అభివృద్ధి చెందాలంటే ఆ దేశం పెట్టుబడుల మీద, మార్కెట్ మీద ఎటువంటి ఆంక్షలు లేని స్వేచ్ఛాయుత పోటీ వాతావరణాన్ని నెలకొల్పాలని అతడు సూత్రీకరించాడు. ఈస్ట్ ఇండియా కంపెనీ తదితర గుత్త సంస్థలు రాజ్యం మీద చలాయిస్తున్న పెత్తనం వంటివి కొనసాగకుండా చూస్తేనే స్వేచ్ఛాయుత పోటీ వాతావరణం ఏర్పడగలదని చెప్పాడు. అంతవరకు ఉన్న దృక్పథానికి పూర్తి భిన్నంగా యాడమ్ స్మిత్ అవగాహన ఉంది. కానీ ఇక్కడ ప్రత్యేకంగా కొట్టవచ్చినట్లు కనిపించేదేమంటే యాడమ్ స్మిత్ కూడా దేశం మీదే దృష్టిని కేంద్రీకరించాడు తప్ప ప్రజల మీద కాదు. బంగారం, వెండి మాత్రమే సంపదగా భావించే బదులు మొత్తం క్యాపిటల్ స్టాక్ అంతటినీ సంపదగా చూడాలని చెప్పాడే కానీ అసలు ఎవరి సంపద గురించి మాట్లాడుతున్నామో వారిని, అదే ప్రజలను పరిగణనలోకి తీసుకునే లేదు. పదిహేడవ శతాబ్దంలో యూరప్ ఖండంలో అప్పటి వరకు ఎడతెగకుండా సాగుతున్న యుద్ధాలకు ముగింపు పలుకుతూ ఆయా దేశాల సరిహద్దులను నిర్ణయించుకోవడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. దాన్నే వెస్ట్ ఫాలి ఫాలియస్ ట్రీటీస్ అంటారు. అప్పటికి యూరప్లో బూర్జువా జాతీయవాదం ప్రబలంగా ఉండేది. అది బాగా మంచిది. పంతొమ్మిది వందల ముప్పై దశకం నాటికి ఫ్యాసిజం రూపం తీసుకుంది. ఈ విషయాన్ని పక్కన పెడితే బూర్జువా దృక్పథంలో మొదటి నుంచి దేశం అంటే ప్రజలతో నిమిత్తం లేకుండా వారికన్నా ఉన్నతంగా ఉండే ఒక అస్తిత్వం అన్న భావన కొనసాగుతుంది. ఇక్కడ దేశం అనేది ప్రజల కన్నా ఉన్నతమైనది అంటూనే మరోవైపు జాతీయ ప్రయోజనాలు లేదా దేశ ప్రయోజనాలంటే మాత్రం ఆ దేశంలో ఉండే బూర్జువా వర్గపు అది మరి ఆ బూర్జువా వర్గపు ఆధిపత్యం, ఆ దేశ ప్రయోజనాలు ఆ వర్గపు ప్రయోజనాలుగానే గుర్తించడం జరుగుతుంది. వ్యాపారమే ప్రధాన ధనార్జన మార్గంగా ఉన్న కాలంలో వారి ప్రయోజనాలే దేశానికి అత్యున్నత ప్రయోజనాలుగా గుర్తించే పరిస్థితి ఉండేది. యాడమ్ స్మిత్ సూత్రీకరణతో దేశ ప్రయోజనాలు లేదా జాతీయ ప్రయోజనాలు అంటే వస్తుత్పత్తి చేసే పారిశ్రామికవేత్తల ప్రయోజనాలే అన్న దృక్పథం వచ్చింది. ఈ మార్పు వచ్చినప్పటికీ జాతీయ ప్రయోజనాలంటే ప్రజల ప్రయోజనాలు కాదని, ప్రజల కన్నా ఉన్నతమైన స్థాయిలో ఉండే ప్రయోజనాలు అని తొలి నుండి ఉన్న అవగాహన మాత్రం కొనసాగింది. డేవిడ్ రికార్డో కూడా యాడమ్ స్మిత్ మాదిరిగానే అభివృద్ధి అంటే దేశంలో పెట్టుబడులు అభివృద్ధి అని భావించాడు. అయితే దేశంలో పెట్టుబడులు వృద్ధి ఎప్పుడైతే ఇక పెరగకుండా నిలిచిపోతుందో అప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థ ఇక కదలిక కోల్పోయి నిశ్చలమైపోతుందని భయపడ్డాడు. ఈ విషయంలో జేమ్స్ స్టువర్డ్ మిల్ ఆయన మాత్రం నిశ్చయంగా ఒక మినహాయింపనే చెప్పాలి. ఒక దేశం ఆర్థిక వ్యవస్థ నిశ్చలమైనంత మాత్రాన భయపడనవసరం లేదని, అటువంటి నిశ్చల స్థితిలో కార్మికులు గనక మెరుగైన ఆదాయాలను అంతకు మునుపటి కన్నా, అదే పెట్టుబడి వృద్ధి చెందుతున్నప్పటికన్నా పొందగలుగుతూ ఉంటే ఏ ఇబ్బంది ఉండదని ఆయన చెప్పాడు.
తన పూర్వపు ఆర్థికవేత్తలు యాడమ్ స్మిత్, రికార్డోలకు భిన్నంగా జేఎస్ మిల్ పెట్టుబడుల వృద్ధి కన్నా కార్మికుల ప్రయోజనాలకే పెద్దపీట వేశాడు. అయితే మామూలుగా సంప్రదాయ పెట్టుబడిదారీ వ్యవస్థను సమర్థించే మిల్ ఈ విధంగా ఒక విధమైన సోషలిస్టు ఆలోచన వైపు మొగ్గడం వెనుక అతడి భార్య హ్యారియట్ ప్రభావం ఉంది. కేవలం పెట్టుబడుల వృద్ధికే పెద్దపీట వేసినందుకు, శ్రామిక వర్గ సంక్షేమాన్ని విస్మరించినందుకు యాడమ్ స్మిత్ను, రికార్డోను మనం మరీ అంతగా విమర్శించనక్కర్లేదు. నిజానికి వారిద్దరికీ కార్మికుల పట్ల సానుభూతి ఉంది. అయితే కార్మికులు భౌతిక జీవన స్థితిగతులు మెరుగుపడితే వారు మరింత ఎక్కువ సంతానాన్ని కని వృద్ధి చేయగలరని వారు తలంచారు. మాల్తస్ జనాభా సిద్ధాంతం నిజ వేతనాలు ఒక స్థాయిని దాటి పెరిగితే అప్పుడు పనిచేసే కార్మికుల సంఖ్య కూడా ఆ మేరకు పెరుగుతుంది అనుకున్నారు. వేతనాలు పెరగాలంటే కార్మికులు ఇంకా బాగా పనిచేయాలని, అప్పుడు సంపద పెరిగి దానితో పాటు కార్మికుల ఆదాయాలు కూడా పెరుగుతాయని వారు అనుకున్నారు. ఆ విధంగా కార్మికుల జీవితాలు మెరుగుపడటం అనేది ఆ కార్మికుల చేతుల్లోనే ఉందని వారు తలంచారు. కార్మికులు మరింత మెరుగైన ఆదాయాలను పొందగలగాలంటే, తమ స్థితిగతులను మెరుగుపరుచుకోవాలంటే వారు తమ సంతానాన్ని పరిమితం చేసుకోవడం, తమ అలవాట్లను నియంత్రించుకోవటం ఇటువంటివి చేయాలని చెప్పారు. ఒక దేశం అనుసరించే విధానం ప్రధానంగా పెట్టుబడుల వృద్ధిపైనే దృష్టి సారించాలి గనుక కార్మికుల సంక్షేమం విషయంలో ఆ విధానం చేయగలిగిందేమీ ఉండదని, పెరిగిన సంపదలో కార్మికుల వాటా పెరగాలంటే ఆ కార్మికులు తమ జీవన శైలిని తగు విధంగా మార్చుకోవలసి ఉంటుందని వారు తెలిపారు. పెట్టుబడిదారీ దశ తొలికాలపు ఆర్థికవేత్తలుగా యాడమ్ స్మిత్, రికార్డోల వైఖరిని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ తదనంతరపు కాలపు ప్రధాన స్రవంతి ఆర్థికవేత్తల విషయంలో మాత్రం కాదు. ఎందుకంటే కార్మికులు ఆదాయాలు పెరిగితే వారు మరింత మంది సంతానాన్ని కంటారన్న మాల్తస్ జనాభా సిద్ధాంతం శుద్ధ తప్పు అని ఎప్పుడో తేలిపోయింది. అత్యంత పేద దేశాల్లో జనాభా ఎక్కువగా ఉంది, సంపన్న దేశాల జనాభా తక్కువగా ఉంది. మన దేశంలో కూడా సాపేక్షంగా ఆర్థికంగా ముందున్న దక్షిణాది జనాభా వృద్ధి కన్నా ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా వృద్ధి రేటు ఎక్కువగా ఉంది. మాల్తస్ సిద్ధాంతం మానవజాతికే అవమానకరమైన సిద్ధాంతం అని మార్క్స్ విమర్శించాడు. అయినప్పటికీ ప్రధాన స్రవంతి ఆర్థికవేత్తలు అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ సంరక్షకులు, సమర్థకులు. నేటి కాలంలో కూడా ఒకానొక దేశం పురోగతికి సూచికగా ఆ దేశపు జీడిపినే లెక్కలోకి తీసుకుంటారు. ఆ జీడిపి వృద్ధి చెందాలంటే పెట్టుబడిదారులు వృద్ధి సాధించడమే కీలకం గనక ఆ పెట్టుబడిదారులను సంతృప్తిపరుస్తూ వారికి అనుకూలంగా వ్యవహరిస్తూ ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా వారిని ఆరాధిస్తారు. కార్మికుల అలవాట్లు, జీవనశైలి అవి మారితే తప్ప వారి జీవితాలు మెరుగుపడవు అని స్మిత్, రికార్డో ఆనాడు భావించి ఉండొచ్చు. వారి అభిప్రాయం సరైనది కాదు, అది వేరే సంగతి. కానీ నేటి కాలపు ఆర్థికవేత్తలు కూడా పెట్టుబడిదారీ వర్గ ఆరాధకులుగా ఉండటం అనేది కేవలం ఒక సైద్ధాంతిక పక్షపాత ధోరణి వల్లనే. ఈ విధమైన పక్షపాతం తాజాగా నీతి ఆయోగ్ సీఈఓ చేసిన ప్రకటనలో వ్యక్తమైంది. నేటికి మన దేశం ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని అతను ప్రకటించాడు. జీడిపి సైజును బట్టి చూస్తే మనం తాజాగా జపాన్ను దాటి నాలుగు ట్రిలియన్ల డాలర్లకు చేరుకున్నాం అని తెలిపాడు. నీతి ఆయోగ్ సీఈఓ ఏదో యథాలాపంగా చెప్పిన మాటలు కావు అవి. దీనిని ఒక గొప్ప విజయంగా ప్రత్యేకంగా నొక్కి చెప్పాలని అతడు అనుకున్నాడు. ఈ అభివృద్ధిని భారతదేశంలోని బడా కార్పొరేట్లు వారి మోక యావత్తూ శ్లాఘించింది. ఆ సీఈఓ మన జీడిపి జపాన్ను దాటిపోయిందని చెప్పాడే కానీ మన దేశ జపా మన దేశ జనాభా జపాన్ జనాభా కన్నా పది రెట్లకు పైనే ఉంటుందన్న వాస్తవాన్ని మాత్రం చెప్పలేదు. ప్రధాని ఆ మధ్య భారతదేశ జీడిపి త్వరలోనే ఐదు ట్రిలియన్ డాలర్ల స్థాయికి చేరుతుందని ప్రకటించాడు. దానికి అనుగుణంగానే ఇతగాడు ఈ కాకి కూతలు కూస్తున్నాడు. సంపన్న పెట్టుబడిదారీ దేశాలు వాటి జీడిపిలతో పోల్చి మన జీడిపిని మాత్రమే చూసినప్పుడు దానికి ఏ ప్రయోజనము ఉండదు. జీడిపి వృద్ధిపై మాత్రమే దృష్టిని కేంద్రీకరించడం అనేదే ఒక తప్పుడు దృక్పథం. మళ్ళీ అది మనల్ని కాలం చెల్లిన మాల్థస్ సిద్ధాంతం వైపు తీసుకుపోతుంది. అంతేకాదు, ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో అలాంటి దృక్పథానికి స్థానం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో కీలకమైనది ప్రజల జీవన పరిస్థితులు, వారి జీవన స్థితిగతుల్లో ఎంత మెరుగుదల వచ్చిందో కొలిచేదే నిజమైన వృద్ధి. ఈ జీడిపి ఆరాధన అనేది మన జాతీయోద్యమ కాలపు దృక్పథానికి పూర్తిగా భిన్నం. జపాన్ను మించి మన జీడిపి ఉందని సంబరాలు చేసుకోవటం అంటే జపాన్ను, ఇండియాను వాటి వాటి ప్రజానీకంతో సంబంధం లేని ప్రజల కన్నా ఉన్నతంగా ఉండే జాతీయ భావనను భుజాన మోయటమే. ఈ గొప్ప విజయానికి ప్రజల జీవన పరిస్థితులకు ఏమాత్రం సంబంధం లేదు.
కానీ ఆనాడు జాతీయోద్యమం, దేశ విముక్తి అంటే బ్రిటిష్ వలస పాలన నుండి దేశ ప్రజల విముక్తి అని భావించింది. కేవలం కొద్దిమంది పెట్టుబడిదారుల విముక్తి అని స్వాతంత్ర పోరాట యోధులు భావించలేదు. స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలు దాటిపోయినా ప్రజల స్థితిగతులు మాత్రం అప్పట్లాగానే ఉన్నాయి. నూట ఇరవై ఏడు ప్రపంచ దేశాలకు గాను భారతదేశం ఆకలి సూచికలో నూట ఐదవ స్థానంలో ఉంది. ఈ విషయంలో సిగ్గుపడవలసింది పోయి దేశ ప్రధాని ప్రభుత్వం జీడిపి వృద్ధి గురించి కాకి కూతలు కూస్తుంది. ఇక మనం గనక చూస్తే ప్రధాన సవర స్రవంతి ఆర్థికవేత్తలు అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ సమర్థకులు. నేటి కాలంలో కూడా ఒకానొక దేశం పురోగతికి సూచికగా ఆ దేశపు జీడిపినే లెక్కలోకి తీసుకుంటారు. ఆ జీడిపి వృద్ధి సాధించాలంటే పెట్టుబడిదారులు వృద్ధి సాధించటమే కీలకం కనుక ఆ పెట్టుబడిదారులకు సంతృప్తిని పరుస్తూ వారికి అనుకూలంగా వ్యవహరిస్తూ ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా వారిని ఆరాధిస్తారు. అలాగనే నూట ఇరవై ఏడు ప్రపంచ దేశాలకు గాను భారతదేశం ఆకలి సూచికలో నూట ఐదో స్థానంలో ఉంది. ఈ విషయంలో సిగ్గుపడవలసింది పోయి మనం జీడిపి వృద్ధి గురించి కాకి కూతలు కూయటం సమంజసం కాదు. ఇక్కడ దేశం అనేది ప్రజల కన్నా ఉన్నతమైందని అంటూనే మరోవైపు జాతీయ ప్రయోజనాలు లేదా దేశ ప్రయోజనాలంటే మాత్రం ఆ దేశంలో ఉండే బూర్జువా వర్గపు ప్రయోజనాలుగానే గుర్తించడం జరుగుతున్న పరిస్థితి. కాబట్టి దేశాభివృద్ధి అంటే జీడిపి వృద్ధి మాత్రమే కాదు అనేటువంటి అంశాన్ని ప్రభాత్ పట్నాయక్ వారు విశ్లేషిస్తూ ఆర్థికవేత్తలు అభివృద్ధి కోణాలు అనేటువంటి ఈ విశ్లేషణాంశాన్ని అందజేయగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.